Amaravati మండలం మల్లాది గ్రామంలో పేద రైతులకు లంక భూములకు సంబంధించిన పట్టాలను ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడారు.
ఇది ఒక శుభదినం. ఈరోజు మీ అందరికీ ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా జరగంది ఈరోజు ఈ గ్రామంలో ఈ లంక పట్టాల ద్వారా మీకు పట్టాల పంపిణీ జరుగుతుంది. తర్వాత అన్ని గ్రామాలు కూడా వరుసన మరి కస్తాలు కానీ, కోనూరు కానీ, ఇంకా వైకుంఠపురం ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వస్తాం. ఈ గ్రామాల లంకలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు కలెక్టర్ గారు. పేదలకి ఎంతో ఉపయోగకరమైన ఈ లంక భూములు గతంలో మీకు ఎక్కడా కూడా హక్కు ఉండేది కాదు. ఏదో సొసైటీ అని చెప్పి సొసైటీ లాగా చేసుకునే వాళ్ళు, అది ఎవరు వస్తే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళని ఇబ్బంది పెట్టి కొన్ని పరిస్థితులు ఉండేవి. కానీ ఈ రోజున మీకు దీంట్లో మీకు మేలు జరిగేది ఏంటంటే, మీకు ఈరోజు పట్టాలు ఇస్తే ఐదు సంవత్సరాల వాటికి అది లీజు లాగా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మళ్ళా రెన్యువల్ చేసుకోవడానికి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేస్తారు. మీకు ఇది తర్వాత మీకు దీన్ని వ్యవసాయం చేసుకోవడానికి ఏదన్నా మరి రైతు భరోసా అమౌంట్ పట్టడానికి కానీ, మీకు ఏదన్నా బ్యాంకులో లోన్ పెట్టుకోవడానికి కానీ అన్నిటికి కూడా మీకు ఉపయోగపడుద్ది. పేదలకి ఉపయోగపడాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి మార్పులు చేసి జీవనం తీసుకొచ్చి మరి పేదలందరికీ కూడా ఇవ్వాలని అనే ఒక మంచి మనసు ఉంది కాబట్టే ఆయన ఈ రోజున ఆయన తలుచుకుంటేనే ఇది ఎన్నో చట్టాలు మార్చి పేదల కోసం ఆయన చేసిన తీరు నిజంగా చాలా గొప్ప విషయం. పేదల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి ఫస్ట్ మరి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఈ గ్రామానికి వచ్చేళ్ళకే జాలయ్య గారు దాదాపు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది ఆయనకి. ఎనభై ఒకటిలో సర్పంచ్గా చేశాడు. మా పెదనాన్న ఇల్లు అందరూ టైంలో చేసిన చేశారు. మరి అప్పటి నుంచి ఏదో పదవిలో ఆయన ఉంటానే ఉన్నాడు. ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీకి ఒక గట్టి సపోర్ట్ విలేజ్ ఇది. మరి నాకు కూడా అట్లాగే సపోర్ట్ చేశాడు జాలయ్య గారు. ఎక్కడా కూడా మరి మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా నాకు నీకు సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే నా కోసం నిలబడి మరి అన్ని గ్రామాలు కూడా తిరిగి మిగతా గ్రామాల్లో కూడా ఆయన శంకర్రావుకు ఓట్లు వేయండి అని చెప్పడం కూడా జరిగింది. ఈ గ్రామానికి మరి దాని ద్వారా ఈ గ్రామంలో బెనిఫిట్స్ దాదాపు ఇప్పటికి సంక్షేమం ద్వారా ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఒక్క కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి చాలా ఎక్కువ అమౌంట్ వచ్చింది నాకు తెలిసి అయితే. మరి ఏదన్నా కానీ చాలా ఎక్కువ అమౌంట్ వచ్చింది. ఎక్కువ అమౌంట్ వచ్చినట్లో పెన్షన్ ఐదు కోట్ల మూడు లక్షల రూపాయలు పెన్షన్ వచ్చింది ఈ గ్రామానికి మనం వచ్చిన తర్వాత. మరి ఇంత అమౌంట్ వచ్చింది. అట్లాగే రైతు భరోసా రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు వచ్చింది. అమ్మఒడి ద్వారా కోటి అరవై ఎనిమిది లక్షలు. ఇట్లా ప్రతిదీ కూడా ఆసరా కోటి ఎనిమిది లక్షల రూపాయలు డ్వాక్రా మహిళలకు వచ్చింది. ఇంతంత అమౌంట్లు ఈ గ్రామానికి, చిన్న గ్రామం ఇది, పెద్ద గ్రామం కూడా కాదు. మరి ఇంత అమౌంట్లు వచ్చినాయి. మరి దీంట్లో కనీసం గత ప్రభుత్వంలో నాలుగో వంతు మనం ఇచ్చాం, ఇరవై ఒక్క కోట్లు ఇచ్చాం ఇక్కడ సంక్షేమం ద్వారా. అభివృద్ధి ద్వారా రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి దీంట్లో కనీసం నాలుగో వంతు తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రభుత్వం ఏమన్నా ఇచ్చిందా? దేనికైనా సిద్ధమే, అది నేను చెప్పేది. మరి ఈ అమౌంట్ అంతా ఎటుపోయింది? ఇంత అభివృద్ధి చేసాం, ఇంత సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, ఇప్పుడు అమ్మఒడి ఇచ్చాం, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? ఒకసారి మీరందరూ కూడా కూర్చున్నప్పుడు మాట్లాడాల్సిన, పబ్లిక్లో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏంటో మీకు తెలియదని కాదు నేను చెప్పేది, మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి చోట కూడా. ఎందుకంటే అదే బడ్జెట్ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అదే బడ్జెట్, ఇప్పుడు అదే బడ్జెట్. అప్పుడు డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు డెవలప్మెంట్ ఉంది. ఇవన్నీ ఎట్లా సాధ్యమైంది? గత ప్రభుత్వాలు ఎందుకు చేయలేదు? మరి మనం హాస్పిటల్స్ కట్టాం, అమరావతిలో కట్టాం, పెదకూరపాడులో ఎనిమిది కోట్లు పెట్టి కట్టాం, అచ్చంపేటలో కట్టాం రెండున్నర కోట్లు పెట్టి, అత్తులూరులో కట్టాం రెండు కోట్లు పెట్టి, మరి ఇప్పుడు దొడ్లేరులో కడుతున్నాం రెండున్నర కోట్లు పెట్టి, అట్లాగే చింతపల్లిలో కడుతున్నాం రెండున్నర కోట్లు పెట్టి. ఇవన్నీ ఎట్లా సాధ్యమైంది మనకి? వాళ్ళు ఎందుకు ఒక హాస్పిటల్ కూడా కట్టలేదు? ఒక్కటంటే ఒక్కటి. మరి సుమారు మన నియోజకవర్గంలో ఎనభై కోట్ల రూపాయలు పెట్టి కొత్త స్కూల్స్ కానీ, స్కూల్స్ రిపేర్లు కానీ, నాడు నేడు ద్వారా కానీ మొత్తం సుమారు ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇది ఎట్లా సాధ్యమైంది? కనీసం మీరు ఎనభై కోట్లలో రెండు కోట్లు రెండు కోట్లన్నా స్కూల్ రిపేర్కి ఏమన్నా ఇచ్చారా? ఒక్క రూమ్ కట్టారు ఎక్కడన్నా గత ఐదు సంవత్సరాల్లో? ఒకసారి మీరు ఆలోచన, ఈ డబ్బంతా ఎడిపోయింది సంక్షేమం ద్వారా. మరి గత ప్రభుత్వంలో అమ్మఒడి ఉందా?